అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చాక మీరు కథ విన్నాక మీ విలువైన మాటలని కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఎర్రటి ఎండలో ఒక మధ్యాహ్నం వేళ అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లగా నడుస్తున్న గర్భిణీ స్త్రీ చూడడానికి ఎంతో నీరసంగా కనబడుతుంది. మొహమంతా చెమటలు కక్కుతుండగా అక్కడే కళ్ళు తిరిగి కింద పడిపోయింది. తన బట్టలు రక్తమయంగా మారడం మొదలైంది. అక్కడున్న ఒక వాచ్మెన్, అయ్యో ఎవరి అమ్మాయి ఇలా పడిపోయిందే, చూస్తే గర్భిణీలాగా ఉంది. వాచ్మెన్ భార్య, ఏం కష్టం వచ్చిందో పాపం ఆడకూతురికి, అలా కొయ్య బొమ్మలా నిలబడి చూస్తారేం, పదండి అయ్యగారిని హాస్పిటల్కి తీసుకెళ్దామా, ఎవరో ఏమిటో పాపం. ఈ మాటలన్నీ నాకు వినిపిస్తూనే ఉన్నాయి. కానీ నోరు తెరిచి మాట్లాడే శక్తి కానీ కనీసం కళ్ళు తెరిచి చూసే శక్తి కూడా ఈ 18 ఏళ్ల ఒంటికి లేకపోయింది. నాకు ఏమాత్రమూ బతకాలని ఆశ లేదు. నన్ను బంగారంలాగా చూసుకున్న నా తల్లిదండ్రులని మోసం చేసిన నాకు ఈ శాస్తి జరగాల్సిందే. నా పేరు దేవిక. మా అమ్మా నాన్నలకు ఒక్కగానొక్క కూతుర్ని. అమ్మా నాన్నలకు నేనంటే ప్రాణం. నన్ను బాగా చూసుకునేవాళ్ళు. కానీ మా ఇంట్లో ఆడపిల్లలకు కట్టుబాట్లు ఎక్కువ. మగపిల్లలతో మాట్లాడకూడదు. ఆడపిల్లలైనా సరే ఫ్రెండ్స్తో కలిసి బయటకు వెళ్ళకూడదు. ఇలాంటి ఆంక్షలు ఎక్కువ. నాకు అమ్మా నాన్నలంటే ఎంత ప్రేమో అంతే భయం. కాబట్టి వాళ్ళు చెప్పినట్టే వినేదాన్ని. ఎప్పుడూ ఫస్ట్ బెంచ్లో కూర్చొని చదువే లోకంగా ఉండేదాన్ని. కానీ మా క్లాస్మేట్స్ కలిసి బయటకు వెళ్ళి ఐస్ క్రీంలు కలిసి తిన్న, సినిమాలకు చూసిన కబుర్లు, వాళ్ళు తీసుకున్న ఫోటోలు చూసి బాధపడేదాన్ని. నాకేం కావాలన్నా ఇంట్లోకి తెచ్చిపెట్టేవాళ్ళు. సినిమా హాళ్ళకి నేనెప్పుడూ వెళ్ళలేదు. మా ఇంట్లోనే హోమ్ థియేటర్ ఉంది. హోటళ్ళకి, ఐస్ క్రీమ్ పార్లర్లకి వెళ్ళలేదు. ఏం కావాలన్నా ఇంటికి తెచ్చిపెట్టేవాళ్ళు. అన్ని సౌకర్యాలున్నా ఏదో వెలితిగా ఉండేది. బంగారు పంజరంలో ఉన్న చిలకలా అనిపించేది. అమ్మా నాన్నకి నేనంటే ఎంత ఇష్టం ఉన్నా వాళ్ళు నాతో ఎప్పుడూ గడిపేవాళ్ళు కాదు. డబ్బు సంపాదించడంలో బిజీగా ఉండేవాళ్ళు. నాకు నేను ఒంటరిని అని అనిపించింది. 10thలో చాలామంది మార్క్స్తో పాస్ అయ్యారు. ఒక కోడి పిల్లని ఎంతగా బుట్టలో దాచిపెడితే అది అంత ఎక్కువగా బయట ప్రపంచాన్ని చూడాలి అని కోరుకుంటుంది. అలాగే నేను కూడా నా ఇంటర్ కాలేజీ టైంలో బాగా ఎంజాయ్ చేయాలి అని అనుకున్నాను. కానీ నాకు అంత ధైర్యం లేకపోయింది. కొంత ధైర్యం చేసి ఫస్ట్ బెంచ్ నుంచి మిడిల్ బెంచ్కి వచ్చాను. లెక్చరర్ల మీద కొంచెం కామెంట్లు వేయడం నేర్చుకున్నాను. కానీ అప్పుడు నాకు కానీ నాకు పరిచయమైన మిగతా మిడిల్ బెంచ్ ఫ్రెండ్స్కి కానీ కాలేజ్ బంక్ కొట్టే అంత ధైర్యం లేకపోయింది. ఎంజాయ్ చేయాలా వద్దా అనే డౌట్లోనే 2 ఏళ్ళు గడిచిపోయాయి. మార్కులు కూడా అంతంత మాత్రంగానే వచ్చాయి. కానీ ఇంక డిగ్రీలో బోలెడంత ఎంజాయ్ చేయాలి అని అనుకుని డిగ్రీలో లాస్ట్ బెంచ్లో కూర్చున్నాను. కానీ నేను నా జీవితాన్ని నేను చేతులారా నాశనం చేసుకున్నాను అని ఊహించనే లేదు. ఇంతలో తెలిసిన గొంతు దేవి అని పిలవగా మెల్లగా కళ్ళు తెరిచాను. ఎదురుగా ఒక డాక్టర్, తెలిసిన ముఖంలాగానే ఉంది. మీరు?
నేను శ్రీకాంత్ని. అదే సెయింట్ ఆన్ స్కూల్లో నువ్వు చదివావు కదా, ఆ స్కూల్ హెడ్ మాస్టర్ కొడుకుని. స్కూల్ తర్వాత నువ్వు నాకు ఎప్పుడూ కనిపించనే లేదు. మా ఇంటి ముందు నువ్వు కళ్ళు తిరిగి పడిపోవడం వల్ల మా వాచ్మెన్ నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. నీకు పెళ్ళయిందనే విషయం కూడా నాకు తెలీదు. నీకొక బ్యాడ్ న్యూస్, నీకు అబార్షన్ అయింది. నువ్వు కూడా చాలా వీక్గా ఉన్నావు. నీకు రెస్ట్ అవసరం. నీ భర్త పేరు, మీ అడ్రస్ చెప్పు, ఇన్ఫార్మ్ చేస్తాను. నాకు పెళ్ళవలేదు. దేవి, ఏం జరిగింది? నా కళ్ళ నిండా నీళ్లు పోటి పొడుతుకు పరిగెత్తాయి. కన్నీళ్లు సమాధానం కాదు దేవి. ఎవరు నిన్ను ఏ స్థితికి తీసుకొచ్చారు? నా నాశనానికి కారణం నేనే. డిగ్రీలో లైఫ్ని ఎంజాయ్ చేయాలి అని తెలిసి తెలియకుండా నేను చేసిన పనులు నన్ను ఏ స్థితికి తీసుకొచ్చాయి. డిగ్రీలో లాస్ట్ బెంచ్లో కూర్చున్న నాకు సుస్మిత అని ఒక అమ్మాయి పరిచయమైంది. కాలేజీ బంకొట్టి నన్ను మొదటిసారి సినిమాకి తీసుకెళ్ళింది. ఎప్పుడూ ఇంట్లోనే ఉండే నాకు ఆ రోజు చాలా నచ్చింది. ఇక కాలేజీకి వెళ్ళడం మానేసి ఊరంతా తిరిగి చూడడం మొదలైంది. ఇంట్లో తెలియకుండా బోలెడంత డబ్బులు తీసి ఖర్చు పెట్టేదాన్ని. కానీ అమ్మ వాళ్ళు ఏనాడు నన్ను అనుమానించలేదు. ఇలా ఉండగా ఫస్ట్ సెమ్లో నేను ఫెయిల్ అయ్యాను. 2 సబ్జెక్టులు నా జీవితంలో మొదటిసారి ఫెయిల్ అయ్యాను. నేను బాధపడుతుంటే సుస్మిత వచ్చి, ఎందుకు బాధపడుతున్నావు? నేను 4 ఫెయిల్ అయ్యాను. ఫెయిల్ అయితేనే కదా సప్లీలు ఎలా రాయాలో తెలుస్తుంది. బాధపడకు, లైట్ తీసుకో. నాకు 4 సబ్జెక్ట్స్ పాస్ అయినందుకు పార్టీ ఇవ్వు అని అనింది. నేను చదువుని కూడా లైట్ తీసుకోవడం మొదలుపెట్టాను. కానీ ఒకరోజు సుస్మితని ఒక అబ్బాయి ముద్దు పెడుతుంటే చూశాను. అది కూడా రోడ్డు మీద. ఆ విషయం అడిగాను. అప్పుడు సుష్మిత, అతను నా బాయ్ ఫ్రెండ్, అసలు ఎంజాయ్మెంట్ అంటేనే రొమాన్స్ అని అనింది. నీకెవరు బాయ్ ఫ్రెండ్స్ లేరా అని అడిగింది. లేదు అని చెప్పాను. ఏం, నువ్వు చూడడానికి బాగుంటావుగా? నాకు అలాంటివన్నీ నచ్చవు, మా అమ్మా నాన్నలకు కూడా నచ్చవు. ఇంకెప్పుడు అలాంటి విషయాలు నా దగ్గర మాట్లాడకు అని చెప్పేశాను. తర్వాత సుష్మిత తనతో పాటు కార్తిక్ అనే ఒక అబ్బాయిని తీసుకొచ్చి నాకు పరిచయం చేసింది. తన ఫ్రెండ్ అని చెప్పింది. మేము బయటకు వెళ్ళిన ఒక 2 సార్లు అతన్ని కూడా తీసుకొచ్చింది. నాకు ఇబ్బందిగా ఉన్నా తను బాధపడుతుంది అని నేనేమీ అనలేదు. కానీ సడన్గా నాతో మాట్లాడడం మానేసింది. క్లాస్లో నాకు దూరంగా కూర్చునింది. నాకు మళ్ళీ నేను ఒంటరిదాన్ని అని అనిపించాను. తన దగ్గరికి వెళ్ళి నేనేం తప్పు చేశాను అని అడిగాను. కార్తీక్ చాలా మంచివాడు, నిన్ను లవ్ చేస్తున్నాడు, నీకోసం చెయ్యి కూడా కోసుకున్నాడు. నువ్వు ఒప్పుకుంటావని నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పాను. నువ్వు అతన్ని లవ్ చేయకపోతే నీతో నేను ఇంకా ఎప్పటికీ మాట్లాడను అని చెప్పింది.
నాకు నా జీవితం మొత్తంలో దగ్గరైన ఒకే ఒక మనిషి సుష్మిత. తనని దూరం చేసుకోవటం ఇష్టం లేక, నాకు ఇష్టం లేకపోయినా సరే అన్నాను. ఆ రోజు నుంచి సుష్మిత, సుష్మిత బాయ్ ఫ్రెండ్ దీపక్, కార్తీక్ నేను ఎక్కడికి వెళ్ళినా కలిసి వెళ్ళేవాళ్ళం. అందరికీ డబ్బులు నేనే పెట్టాల్సి వచ్చేది. ఇంట్లో చాలా డబ్బు మిస్ అవ్వడంతో సీసీ కెమెరా పెట్టించేశారు అమ్మ వాళ్ళు. నేను ఇక డబ్బు తేలేను అని చెప్పేశాను. సుష్మిత నా గోల్డ్ చైన్ తీసింది నా మెడలో నుంచి. అది మా నాన్న నాకు గిఫ్ట్గా ఇచ్చారు. పోయింది అని చెప్పు. మొదట్లో స్వర్గంలా అనిపించినా వీళ్ళ ఫ్రెండ్షిప్ ఉంటుంది నరకంలా అనిపించింది. ఒక రాత్రి మా అమ్మా నాన్న బయటకి వెళ్ళారు. ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాను. ఇంతలో సుష్మిత కాల్ చేసింది. ఏం చేస్తున్నావు? టీవీ చూస్తున్నా. అర్ధరాత్రి 1 గంటకా? మీ ఇంట్లో 9 కల్లా పడుకుంటారు అన్నావు? అవును, కానీ ఇంట్లో ఎవరూ లేరు. అమ్మా నాన్న ఊరికెళ్ళారు. నువ్వెందుకు కాల్ చేశావు అని అడిగాను. ఎల్లుండి లాస్ట్ డేట్ అంట కదా, రికార్డ్ రాసిస్తావని కాల్ చేశాలే. ఒక్కదానివే ఉన్నా అంటున్నావు, నేను రానా? టైంపాస్ చేద్దాం, స్లీప్ ఓవర్ చేద్దాం అని అడిగింది సుష్మిత. ఈ టైంలోనా? అవును, నేను ఇక్కడే పెళ్లి చేసుకొచ్చాను. మీ ఇంటి పక్కనే డోర్ కొడతాను తీయి. సారీ, అవును, నేను ఇక్కడే పెళ్ళికొచ్చాను. మీ ఇంటి పక్కనే డోర్ కొడతాను తీయి. కాసేపటికి డోర్ బెల్ మోగింది. సుష్మిత అనుకుని డోర్ ఓపెన్ చేశాను. కానీ కార్తీక్ ఉన్నాడు. నువ్వేంటిక్కడ? నేను సుష్మిత కలిసి వచ్చాము. పెళ్ళికి తను వెనక వస్తుంది. మంచినీళ్ళు తాగేసి వెళ్తాం అని వచ్చాను. మంచినీళ్ళు ఇవ్వవా ప్లీజ్? సరే, ఇక్కడే ఉండు, తెచ్చిస్తాను. నేను కిచెన్లోకి వెళ్ళి వాటర్ పడుతుంటే సౌండ్ వచ్చింది. చూస్తే కార్తీక్ లోపలికి వచ్చి డోర్ లాక్ చేశాడు. భయంతో నా చేతిలో గ్లాస్ కింద పడేసి, రే ఏం చేస్తున్నావు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అన్నాను. వెళ్ళిపోతాను, ఒక గంట కోఆపరేట్ చేస్తే అని అతను నన్ను రేప్ చేయడానికి ట్రై చేశాడు. నేను అతన్ని డిఫెండ్ చేసే అంత బలం లేక నిస్సహాయంగా ఉండిపోయాను. హెల్ప్ హెల్ప్ అని అరుస్తున్నా నా నోటిని గట్టిగా తన చేతితో అదిమిపెట్టి క్రూరంగా అతను నన్ను అనుభవించాడు. నేను ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాను అనే విషయం సుష్మితకి మాత్రమే తెలుసు. ఈ నీచుడిని నా దగ్గరకు పంపింది. నా జీవితం నాశనం చేసింది. ఇన్ని రోజులు నేను నమ్మి అభిమానించిన ఆ సుష్మితనా అని కోపంతో సుష్మిత దగ్గరికి వెళ్ళాను. కానీ తను నాతో, రాత్రి నన్నొక్కదాన్నే రమ్మన్నావు అనుకున్నాను, నీ బాయ్ ఫ్రెండ్తో ఎంజాయ్ చేయడానికి పిలిపించుకున్నావు అని తెలీదు అని అనింది. ఒక్కసారిగా నా గుండె బద్దలైంది. అప్పటి నుంచి నేను ఎవరితోనూ మాట్లాడలేదు. క్రూర మృగాల లాంటి మనుషుల సావాసం కన్నా మౌనమే ప్రశాంతంగా అనిపించింది. ఇక నుంచి అన్నీ మర్చిపోయి ఎప్పటిలాగే అమ్మా నాన్న చెప్పినట్టు వింటూ ప్రశాంతంగా ఉందాం అనుకున్నాను. కానీ ఇంతలో 4 నెలలుగా నాకు పీరియడ్స్ ఆగిపోవడంతో నేను ప్రెగ్నెంట్ ఏమో అనే భయం నాలో మొదలైంది.
ఇంతకీ ఏమైందో మీరు గెస్ చేసుంటే కింద కమెంట్ చేయండి. మొహానికి స్కార్ఫ్ కట్టుకుని వెళ్ళి ఒక ప్రెగ్నెన్సీ టెస్ట్ తెచ్చుకుని నన్ను మా క్లాస్మేట్ ఒక అమ్మాయి చూసేసింది. ఎంతో భయపడుతూ టెస్ట్ చేసుకున్నాను. టెస్ట్లో పాజిటివ్ వచ్చింది. నా జీవితం పూర్తిగా నాశనం అయిపోయింది అని అర్థమైంది. కాలేజీలో అందరికీ కూడా ఈ విషయం పాకిపోయింది. ప్రతి ఒక్కరూ నా గురించి మాట్లాడుకుంటున్నారు. బరి తెగించిన దాన్ని అంటూ నేను కార్తీక్ దగ్గర ఈ విషయం చెప్పాను. అది నీ ప్రాబ్లం, మనిద్దరం ఎంజాయ్ చేశాం, అయిపోయింది, లీవ్ it. నీకు అలవాటే కదా, పోయి మీ ఇంట్లో డబ్బులు కొట్టేసి అబార్షన్ చేయించుకో అని అన్నాడు. రోజులు గడిచిపోయినాయి. ఏం చేయాలో నాకు తోచలేదు. చాలా తప్పు చేశాను. పశ్చాత్తాపం తప్ప నాకేమీ మిగలలేదు. 2 నెలల తర్వాత ఇంట్లో మా నాన్న, మన దేవమ్మ లావొచ్చింది కదూ అని అన్నాడు. అమ్మ, అవునండి, దాని అత్త పార్వతి లేదు, దీన్ని కోడలిగా చేసుకోవాలని ఆశపడుతుంది. ఒక్కడే కొడుకు, ఆరెంకల జీతం, ఆస్తి కూడా ఉంది, ఏమంటారు? నాన్న, నా బంగారు తల్లికి ఇప్పుడే పెళ్ళంటే అది చిన్న పిల్ల, అది ఇంకా చాలా చదవాలి, చాలా సాధించాలి అని నాన్న అన్నాడు. అప్పుడు అమ్మ, ఈ మధ్య దానికి మార్కులు సరిగ్గా రావటం లేదండి. నాన్న, తరగతి పెరిగే కొద్దీ కష్టం అవుతుంది చదువు, అది కష్టపడి చదివి ఎలా అయినా మంచి స్థాయికి వస్తుంది, నా పెంపకం మీద నాకు నమ్మకం ఉంది అని అన్నాడు. ఒక్కసారిగా నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇన్ని రోజులు వీళ్ళన నేను శత్రువులుగా చూశాను. నా మంచి కోరుతున్న నా తల్లిదండ్రులను శత్రువులుగా చూశాను. నా చెడు కోరుకున్న కోడెనాగులను మిత్రులుగా చూశాను అని చాలా బాధేసింది. ఇక అలాంటి పవిత్ర స్థలంలో నాలాంటి పాపాత్మురాలికి ఉండే అర్హత లేదు అని ఆనాడే నిర్ణయించుకున్నాను. నా కడుపులో పెరుగుతున్న పాపాన్ని తీసుకొని నా దగ్గర ఉన్న కొంత డబ్బుతో ఆ రాత్రికి నాకు దొరికిన రైలు ఎక్కాను. అది హైదరాబాద్ చేరుకుంది. ఒక ఆటో ఎక్కి ఇక్కడ దగ్గరలో ఉన్న లేడీస్ హాస్టల్కి తీసుకెళ్ళమని అడిగాను. బండి స్టార్ట్ అవ్వడం లేదు అని కాసేపు నన్ను దిగమన్నాడు. ఆ ఆటోవాడు నేను దిగగానే ఆటోలో ఉన్న నా బ్యాగ్తో పాటు వెళ్ళిపోయాడు. ఆ బ్యాగ్లోనే నా డబ్బులు, ఫోన్ ఉన్నాయి. ఎలాంటి ఆధారము లేక 3 రోజులుగా ఏమీ తినకుండా అలా తిరుగుతూ కళ్ళు తిరిగి పడిపోయాను. నాకు ఒక సహాయం చేస్తారా? చెప్పండి. నన్ను ఏదైనా అనాథాశ్రమంలో చేర్పిస్తారా? వయసుకు మించినవి చూసేశావు దేవి. నిన్ను ఇప్పుడు డిశ్చార్జ్ చేశాక మా ఇంటికి వెళ్తాం. నీకు రెస్ట్ అవసరం. నువ్వు జర్నీ చేయడం మంచిది కాదు అని నన్ను తన ఇంటికి తీసుకెళ్లాడు శ్రీకాంత్. స్కూల్లో నాకున్న సీనియర్, కానీ క్విజ్లో ఎప్పుడూ పోటీ పడేవాళ్ళం. నాలానే చాలా బాగా చదివేవాడు. ఒకసారి క్విజ్లో నన్ను ఓడిస్తే నేను ఏడ్చాను అని ఇంకెప్పుడు క్విజ్లో నన్ను ఓడించలేదు. నేను గెలిచేలా చేసేవాడవు. నా గెలుపులో తాను ఆనందం వెతుక్కునేవాడు. చాలా మంచి మనిషి. ఆ తర్వాత 2 నెలలు నన్ను కంటికి రెప్పలా చూసుకున్నాడు.
మా అమ్మలా తినిపించాడు. జడవేశాడు. బోలెడన్ని కబుర్లు చెప్పాడు. అమ్మా నాన్న దగ్గర ఎంత కంఫర్ట్గా ఫీల్ అయ్యానో అలాగే ఫీల్ అయ్యాను శ్రీకాంత్ దగ్గర కూడా. శ్రీకాంత్ ఒకరోజు నాతో స్కూల్లో అందరికీ నువ్వంటే క్రష్ ఉండేది. కానీ నువ్వు అబ్బాయిల వైపు కోపంగా చూసేదానివి కాబట్టి కామ్గా ఉండేవాళ్ళం. ఎందుకంటావు? అందంగా ఉంటావు, బాగా చదువుతావు, తక్కువ మాట్లాడుతావు, వినయంగా ఉంటావు, బాగా పాటలు పాడుతావు. నీ కళ్ళల్లోనూ ఏదో మెరుపు ఉంటుంది. అందుకే అందరికీ నువ్వంటే. అందరికీ అంటే నీకు కూడానా? కాసేపు మౌనంగా ఉండిపోయాడు. తర్వాత కాసేపటికి నేను చాలా ట్రై చేశాను నీ ఆచూకీ కోసం స్కూల్ తర్వాత, దొరకలేదు అని అన్నాడు. శ్రీకాంత్ ఇప్పుడు నన్ను ఇష్టపడుతున్నాను అని చెప్పాడు. అది నిజమే అయితే ఈ లోకంలో నాకన్నా అదృష్టవంతులు లేరు. తన ప్రేమని పొందడం చాలా గొప్ప అదృష్టం అని మనసులోనే అనుకున్నాను. వచ్చే వారంలో నా చివరి సెమిస్టర్ ఎగ్జామ్స్ ఉన్నాయి. నువ్వు ఖచ్చితంగా రాయాలి దేవి. మనం హాల్ టికెట్ కోసం వెళ్తాం. ఒకేసారి మీ అమ్మా నాన్నలని కూడా కలిసి వద్దాం. అమ్మా నాన్ననా? వాళ్ళు నన్ను క్షమించరు. పిల్లలు ఏం చేసినా కడుపులో దాచుకుని చూసుకునేది తల్లిదండ్రులే. వెళ్ళి చూద్దాం. నేను శ్రీకాంత్ హాల్ టికెట్ కోసం వెళ్ళాం. చుట్టూ బోలెడన్ని గుసగుసలు. లేచిపోయింది అంట. నేను ఈసారి ఎవరి మాటలు పట్టించుకోలేదు. ఎందుకు అంటే నేనిప్పుడు ఒంటరిని కాదు. నా ధైర్యం శ్రీకాంత్. నా చెయ్యి అతని చేతిలో ఉన్నంతవరకు నాకేమీ కాదు. హాల్ టికెట్ తీసుకున్నాక ఇంటికి వెళ్ళాం. మా నాన్న నన్ను చూడగానే కోపంగా మా పరువు తీసింది కాక ఇంకా ఏం చేయాలని వచ్చావే? ఎంతగా నమ్మామే, నువ్వు కనబడట్లేదు అని కాలేజీకి వెళ్తే ఎవరితో తిరుగుతుందో, అసలు కాలేజీకి రాదు, కడుపు తెచ్చుకుని పారిపోయింది అని అన్నారు. మేము బ్రతుకున్నామా లేదా అని చూసిపోవటానికి వచ్చావా? నీకు మాకు ఏ సంబంధం లేదు, వెళ్ళిపో, వెళ్ళిపో ఇక్కడి నుంచి అన్నాడు. అమ్మ ఏడుస్తుంది. నేను కన్నీళ్లతో నాన్న నన్ను క్షమించు నాన్న అని నాన్న కాళ్ళు పట్టుకుని ఏడ్చేశాను. నాన్న నన్ను కాలుతో తన్నాడు. నేను వెనక గోడకి తగిలాను. మళ్ళీ కొట్టటానికి వచ్చాడు. అప్పుడు శ్రీకాంత్ ఆపాడు. ఎవడ్రా నువ్వు? ఎందుకు తనని కొడుతున్నారు? అది నా కూతురు. అది ఇదివరకు, ఇప్పుడు తాను నా భార్య. అయితే నీ భార్యని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇంకెప్పుడు ఇక్కడ కనబడకు అని ఇంట్లోకి వెళ్ళి తలుపు వేసేసుకున్నాడు మా నాన్న. నేను శ్రీకాంత్ వచ్చి కారులో కూర్చున్నాం. సారీ, నిన్ను కాపాడడానికి నువ్వు నా భార్య అని చెప్పాను. అది నిజమైతే నేను ఆనందపడతాను అని అన్నాను. కళ్ళ వెంట నీళ్లతో వెంటనే శ్రీకాంత్ కూడా ఏడుస్తూ నన్ను కౌగిలించుకున్నాడు. నా కోసం ఏమైనా చేస్తావా అని అన్నాను. చేస్తాను అన్నాడు. క్విజ్ ఓడిపోతావా అని నేను అడిగాను. ఓడిపోతానని శ్రీకాంత్ చెప్పాడు. ఒకడిని కొడతావా అని అడిగాను. అవును, నా శ్రీకాంత్ కార్తిక్ని కొట్టాడు. కాదు కాదు, నా శ్రీకాంత్ చేత ఆ నీచుడిని కొట్టించాను. సుష్మితని ఏమీ చేయలేదు. ఎందుకంటే తనకు దేవుడే శిక్ష వేశాడు. ఎలా అంటే తనకు ఎయిడ్స్ అని విన్నాను. సో కర్మ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట.
దేవుడు నా కథని ఎన్ని మలుపులు తిప్పినా చివరికి ఒక మంచి మనిషితో నా పెళ్లి చేశాడు. మా దగ్గరికి ఒక పాప పుట్టాక మా అమ్మా నాన్న కూడా మమ్మల్ని యాక్సెప్ట్ చేశారు అనుకోండి. ఫైనల్లీ హ్యాపీ ఎండింగ్ అన్నమాట. ఒక విషయం గుర్తుంచుకోండి, తప్పులన్నీ రైట్గా, రైట్ అంతా తప్పుగా అనిపించే ఏజే టీనేజ్. ఈ ఏజ్లో చేసే చిన్న విషయం లైఫ్ని చాలా ప్రభావితం చేస్తుంది. కాబట్టి ఈ ఏజ్లో ఏం చేసినా 100 సార్లు ఆలోచించి చేయాలి. ఆడపిల్ల అయితే 1000 సార్లు ఆలోచించి చేయాలి. ఎందుకంటే నిన్ను రాసిన బుక్ కాబట్టి హ్యాపీ ఎండింగ్ అదే నిజ జీవితం అయితే సాడ్ ఎండింగ్ రావచ్చు. మీ తల్లిదండ్రుల కన్నా మీ హ్యాపీనెస్ని కోరేవాళ్ళు వేరే ఎవరు ఉండరు. వాళ్ళు చెప్పినట్టే వినండి. So teenagers, be happy, be careful. కథ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కథ ఎలా అనిపించిందో మీ విలువైన మాటలని కమెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని కథలతోటి మీ ముందుకు ఎప్పుడు వస్తూనే ఉంటాను. ఇక సెలవు తీసుకుంటున్నాను.